మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు నారాయణరావు అండి.
ఆ! ఈ ఇది దీన్ని ఏమంటారు?
ఇది హార్మోనియం.
హార్మోనియం. ఈ హార్మోనియం ఎన్ని సంవత్సరాల నుంచి వాయి వాయిస్తున్నారు?
ఇది ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నేను,
వాయిస్తా ఏమన్నా హార్మోనియం నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది మీకు?
అంటే నాకు ఇది నాటకాలు, నేను అంతకుముందు నాటకాలు వేసేవాడిని, హరిశ్చంద్ర, సత్యహరిశ్చంద్ర.
ఆ! ఓకే.
అది ఆపేసాను అనమాట.
హ్మ్.
స్టేజ్ షోలు ఆపేయడం, తర్వాత దాన్ని కొనసాగించాలంటే దాన్ని అనుసంధానంగా ఏదో కావాలని చెప్పేసి ఈ హార్మోనియం ఎలా నేర్చుకోవాలని చెప్పేసి ఆ పట్టుదలతో అదొక నేను నా అంటే స్వయంగా నా సాధన చేస్తూ అలా నేర్చుకున్నాను అనమాట.
అంటే ఒక అలవాటులాగా నేర్చుకున్నారా? ఏ అంటే మీ గురువు గారు ఎవరైనా ఉన్నారా?
గురువు దా దీనికైతే లేరు, అంటే పద్యాలు నేర్పించడానికి గురువు గారు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇదైతే నేను స్వయంగా నేర్చుకున్నాను.
మీకు మంచి ఒక పద్యం పాడండి. సత్యహరిశ్చంద్ర దాంట్లో.
కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకల్ గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతు ఒక చంత పెంటి ఒక చంతల్ మారా. ఆ ఈలోన ఈలోన పిల్లలన్ పామే విచించునో లేక వలల పాలం చిక్కునో పులుంగులు ఈలపై ప్రాణులకు వియోగముగుచో వియోగముగుచో ఎవ్వారికెవ్వారలో. ఆ ఆ ఆ
అన్న ఇప్పుడు ఈ కళ ఇప్పుడు తగ్గిపోయింది కదా! ఎందుకు కారణం కారణం ఏమంటారు?
కళ తగ్గిపోవడం అంటే ఇప్పుడంతా టెక్నాలజీ పెరిగిపోయింది.
హ్మ్.
ఈ మొత్తం అంతా సెల్లో వచ్చేస్తుంది. దాని మూలంగా అంతా మొత్తం అంతా ఏ యాక్టర్ పేరు కొడితే ఆ యాక్టర్ తాలూకు పద్యాలు వచ్చేస్తున్నాయి. రాత్రంతా పూర్వం రోజుల్లో రాత్రంతా చూడాలంటే అంత ఓపికలు కూడా లేవన్నమాట జనాల్లో.
హ్మ్.
ఇప్పుడంతా ట్రెండ్ మారిపోయింది. పెద్దోళ్ళంతా కూడా ఏంటంటే మరి ఆదరణ అనేది లేక ఆటోమేటిక్గా, అంటే ఏదైనా ఆదరణ ఉంటే కదా పెరుగుద్ది, యాక్టర్ల తాలూకా ఇది పెరుగుద్ది.
తగ్గిపోయిందంటారు. అవునవును.
మరి ఆద నాకు ఇది దీనివల్ల ఆనందం.
అంటే ఇది మీరు హ్యాబిట్ కోసం నేర్చుకున్నారా?
అంటే నా స్వయంగా స్వయంగా నేను దీన్ని ఆస్వాదిస్తూ, నేను పాడుకుంటూ, దీన్ని వాయించుకుంటూ ఒక మానసిక ఆనందం కోసం దీన్ని, ఇదే కాదు చెప్తాను, మూడు పే మూడు బాక్స్ ఇంటి దగ్గర ఉన్నాయి.
హ్మ్. అంటే మనసు హ్మ్.
దీనివల్ల నేను స్వయంగా నేను ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అన్నమాట. నేను నాటక రంగంలో ఆల్రెడీ నేను నాటకాలు వేసాను. దాంతోపాటుగా నేను జీవితాంతం ఇది దీంతో నేను ఆనందాన్ని పొందుతున్నాను పొందుతుంటాను.
ఓకే.
<laughs>
Thank you. మీరు ఇంకా బాగా ఉండాలని దేవుడిని కోరుకుంటున్నాను.
Okay okay, thank you thank you.